Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మనమంతా కలిసి వాక్యం ధ్యానించుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి దేవుడిచ్చిన ఈ మహా గొప్ప అవకాశంను బట్టి దేవునికి వందనము చెల్లిద్దాం. ఈ దినం మనమంతా కూడా క్షేమంగా మన మన స్థలాలకు చేరి ఉన్నాం కదా. మన ఇంటికి క్షేమంగా చేరిన మన పని స్థలములలో నుంచి, పిల్లలైతే స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి అందరూ కూడా తమ యొక్క క్షేమకరంగా తమ యొక్క ఇంటికి చేరి ఉన్నందుకు దేవునికి వందనములు. దేవుడు మనల్ని అనుదినం అనుక్షణం కూడా ఎంతో ప్రేమగా ఆయన మనల్ని కాపాడుతూ సంరక్షిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క కృప, ఆయన యొక్క తోడ్పాటు, ఆయన యొక్క నడుపుదల మనకు లేకపోతే మనం ఏమైపోతామో కదా. దేవుని యొక్క కృప నిరంతరము నిలుస్తుంది. ఆయన యొక్క గొప్ప కృప ఎంతగానో ఉన్నతమైనది. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము డెబ్బై మూడవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. ఈ మాటలు కీర్తనకారుడు ఆసాపు చెప్తూ ఉన్నాడు. అతడు చెప్పే మాట ఏంటంటే, తాను భక్తిహీనులను చూసి ఎంతగా మచ్చరపడ్డాడు, వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి ఎంతగా బాధపడ్డాడు. నేను ఇంతేనా, నా జీవితం ఇంతేనా, నేను ఇంత శుద్ధిగా ఉండడం, నా హృదయాన్ని శుద్ధి చేసుకొని ఉండడం వ్యర్థమేనా, నేను నిజాయితీగా నీతిగా ఉండడం వ్యర్థమేనా, వాళ్ళేమో అంత చక్కగా ఉన్నత స్థితికి ఎదుగుతూ ఉన్నారు, నన్నేమో ఎగతాళి చేస్తున్నారు, హేళన చేస్తూ ఉన్నారు, అవమానపరుస్తూ ఉన్నారు. ఇలాంటి స్థితిలో మరి నేను ఇలా అసలు దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అన్నటువంటి ఆలోచన వచ్చి అతడు చాలా కృంగిన స్థితిలో ఉండిపోయాడు. అయితే ఎప్పుడైతే అతడు పరిశుద్ధ దేవుని సన్నిధికి వచ్చి ధ్యానించడం మొదలుపెట్టాడు, ఏంటి ప్రభా ఇదేంటి ఇలాగా అని, అప్పుడు దేవుడు అతనికి ఒక మంచి దృక్పథాన్ని అతని ఎదుట చూపించాడు. అతనికి తన అతని హృదయాన్ని తెరిచాడు. అతని హృదయాన్ని తెరవడం వల్ల అతడు వారి యొక్క అంత్యకాల పరిస్థితులను అతడు తెలుసుకోగలిగాడు. అతనికి అప్పుడు అర్థమైంది, తాను ఎంత అనవసరంగా వారి గురించి వ్యధ వ్యధపడ్డాడు, వ్యధ చెందాడు, వేదన పడ్డాడు, అనవసరంగా మచ్చరపడి తన యొక్క మనసును కూడా కృంగదీసుకున్నాడు. తన యొక్క మనసులో కూడా అతడు చింతపడ్డాడు. తన యొక్క మనసులో అతడు కృంగిన స్థితికి వెళ్ళిపోయాడు. ఇలాంటి స్థితి ఎందుకు వచ్చింది? ఇతరులను గురించి ఆలోచించడం వల్లనే కదా, భక్తిహీనులను గురించి ఆలోచించడం వల్లనే కదా అన్న జ్ఞానం అతనికి కలిగింది. అప్పుడు అతడు ఎలాగా ఎలాగుందంటే అతని పరిస్థితి అంటే, మేలుకొనినవాడు తాను కన్న కల మర్చిపోనట్లుగా నీవు దేవుడంట వారి అలాంటి వారి బ్రతుకును తృణీకరిస్తాడంట. అంటే మనం ఎంతో ఒక పెద్ద బాగా గొప్ప కలగన్నాం అనుకోండి, మనం ఏదో మహా గొప్ప రాజప్రాసాదంలో ఉన్నట్టుగా, మనం ఎంతో అందంగా అద్భుతంగా మరి ఏదో మంచి సుఖాలను అనుభవిస్తున్నట్లుగా ఒకవేళ కలగన్నాం అనుకోండి, తర్వాత లేచిన తర్వాత మనకు ఆ కల కూడా గుర్తు ఉండకపోతే మనము ఏదో మంచి కలగన్నాను అన్న గుర్తు అయితే ఉంటుంది, కానీ అది ఏంటి అనేది గుర్తు లేకపోయినప్పుడు మనము ఎంత అంటే అదెంత వేస్ట్ కదా. అలాగే ప్రభువు కూడా వారి యొక్క స్థితిని ఆయన తృణీకరిస్తాడంట, వాళ్ళ బ్రతుకునే తృణీకరిస్తాడంట. అది తెలుసుకున్నప్పుడు నేను ఎంత అనవసరంగా నా హృదయం మచ్చరపడింది నా అని ఇత ఇతడు అనుకుంటున్నాడు. నా అంతరింద్రియములలో నేను వ్యాకులపడ్డానే, నేను తెలివిలేని పశు ప్రాణి ప్రాయుడనయ్యానే, నీ సన్నిధిని మృగం వంటి వాడనయ్యానే అని అతడు తనను తాను పశ అంటే తనలో తాను పశ్చాత్తాపపడుతూ దేవుని సన్నిధిలో క్షమాపణ కూడా వేడుకుంటూ ఉన్నాడు. అప్పుడు అతనికి అతనికి అర్థమైంది ఏమంటే, నేను ఇలాంటి వాడిని అయినా కూడా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నేను ఇలాంటి ఆలోచనలు చేసినప్పటికీ కూడా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, కాబట్టి ఆయన నన్ను ఎల్లప్పుడూ కూడా తన నేను ఆయన దగ్గరే ఉన్నాను, ఆయన నా కుడి చెయ్యిని పట్టుకొని ఉన్నాడు, నా కుడి చెయ్యి నువ్వు పట్టుకొని ఉన్నావు అని దేవునితో అతడు చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, నీ ఆలోచన చేత నన్ను నడిపిస్తావు అని ఒక ధైర్యాన్ని అతడు తెచ్చుకుంటున్నాడు. ప్రభువా, నేను ఎంత పొరపాటు చేశాను, ఎంత అనవసరంగా వీటన్నిటిని గురించి ఆలోచించి నా మనసును కృంగదీసుకున్నాను. అయితే నీవెంత గొప్పవాడవు తండ్రి, నన్ను నన్ను అలాంటి పరిస్థితుల నుంచి తప్పించావు. నిన్ను ధ్యానించటం చేతనే నాకు ఆ జ్ఞానం కలిగింది. అయినా ప్రభువా, నేను ఎంత పనికి మాలినవాడనైనా నీవు ఎల్లప్పుడూ నేను నీ యొద్దనే ఉన్నాను కదా, నన్ను నీవు గమనిస్తున్నావు, నన్ను నీవు బాగు చేస్తున్నావు, నా చెయ్యి నీవు పట్టుకొని నడిపిస్తున్నావు, నన్ను సరైన స్థితిలో నడిపిస్తావు. ఒకవేళ మరి చివరికి నన్ను మహిమలోకి కూడా చేర్చుకుంటావు కదా అని అతడు ఎంతో ధైర్యంగా దేవుని సన్నిధిలో అతడు చెప్పుకుంటూ ఉన్నాడు. నిజంగా అలాంటి గొప్ప నమ్మకము, విశ్వాసము అత మనం కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు ఎంత గొప్ప దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆయన మనల్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టడు. ఆయన నీ జీవితంలో, నా జీవితంలో కూడా మనం అనుకుంటాం, అయ్యో ప్రభువా, నేను ఎంత పనికి మానవాన్ని పనికి మానదాను, నేను అనవసరంగా ఇలా చేశాను, అలా చేశాను, నా మాటలు ఇలాగున్నాయి, నా మాటలు అలాగున్నాయి, నా ఆలోచనలు ఇలాగున్నాయి, నీకు వ్యతిరేకంగా నేను చేశాను కదా, అయ్యో ప్రభువా అని మనం పశ్చాత్తాపడినప్పుడు దేవుడు మనల్ని తప్పకుండా లేవనెత్తుతాడు. ఆయన మనతోనే ఉన్నాడు. మన చెయ్యి ఆయన పట్టుకొని ఉన్నాడు. మనల్ని సరైన మార్గంలో నడిపిస్తాడు. కాబట్టి ఆయన మనల్ని ఎప్పుడు కూడా చాలా మహిమకరంగా మనల్ని వాడుకుంటాడు. ఆయన మనల్ని మహిమకు తీసుకువెళ్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మనం బాధపడకుండా మనం ఏ పని చేసినా, ఎలాంటి తప్పిదం చేసినా కూడా వెంటనే దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసుకొని క్షమాపణ వేడుకుంటే మనము సరైనటువంటి రీతిలో నడిపించబడతాము. మరి ఈ వాక్యమును ధ్యానించుకుంటూ దేవుని ప్రార్థించుకుంటూ దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేద్దాం. మన జీవితంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఎత్తిపట్టుకొని దేవుని సన్నిధిలో మనము ప్రార్థనలు చేద్దాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, కృప కలిగిన దేవ, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, గొప్ప దేవుడు తండ్రి. అవును ప్రభా, మేము అనేక మార్లు ఇతరులను చూసి ఇతరులతో మమ్మల్ని మేము కంపేర్ చేసుకుని వాళ్ళు ఇంత బాగా ఉన్నారు, వాళ్ళంత బాగా ఉన్నారు అనుకొని మేము మరి కృంగిపోతూ ఉంటాము. అనవసరంగా మరి మమ్మల్ని మేము స్ట్రెయిన్ చేసుకుంటూ ఉంటాము. అనవసరంగా మమ్మల్ని మేము తగ్గించుకొని మాకు సంతోషం లేనట్టుగా ఫీల్ అవుతూ ఉంటాం తండ్రి. అయితే ప్రభా, నువ్వెంత గొప్ప దేవుడవు తండ్రి. ప్రభా, మమ్మల్ని నిరంతరము కాపాడుతున్న దేవుడు మా ప్రభా, మాతో ఎల్లప్పుడూ ఉన్న దేవుడు, మా కుడి చేయిని పట్టుకొని ఉన్న దేవుడు, మమ్మల్ని నడిపించే దేవుడు, నీ ఆలోచన చేత మమ్మల్ని నడిపిస్తున్నావు. కాబట్టి మేము నీకు వందనములు, ఎంతగానో వందనములు, స్తుతులు, స్తోత్రము చెల్లిస్తున్నాము దేవా. అదే విధమైన నడుపుదల మాకు అనుగ్రహించండి. ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మమ్మల్ని ఎంతగానో సక్సెస్ఫుల్గా నడిపించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి విషయంలో మీరు మాకు తోడ్పాటుగా ఉన్నారు తండ్రి, మమ్మల్ని నడిపించారు, మాకు మంచి స్కిల్స్ ఇచ్చారు, జ్ఞానం ఇచ్చారు, ఎవరితో ఎలా మాట్లాడాలో మాకు నేర్పించారు. మా మాటలు ఎంతో క్షేమకరంగా ఉన్నందుకు మేము నీకు వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి మమ్మల్ని మహిమకరంగా నీకు వాడుకున్నారు దేవా, నీకు వందనములు. మా ప్రయాణాలలో క్షేమములు, భద్రతనిచ్చారు. పిల్లలకు మంచి జ్ఞానం ఇచ్చి వారు చక్కగా చదువుకోవడానికి, వారి పాఠాలు చక్కగా అర్థం చేసుకోవడానికి వారికి మీరు ఎంతగానో కృపనిచ్చారు నాయన. అందుని బట్టి నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి ఈ రాత్రి వేళ ప్రభా నీ సన్నిధిలో చేరి ఉన్నాం. మాకున్నటువంటి సమస్యలు, మాకున్నటువంటి కష్టాలు అన్నీ కూడా నీ చేతిలో పెట్టుకుంటున్నాం నాయన. మా ప్రభా, మా పరి మా హృదయ పరిస్థితిని అంతా మీరు ఎరిగి ఉన్నారు. ఎవరు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఎరిగి ఉన్నారు. ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో మీరు ఎరుగుదురు తండ్రి. ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకండి. ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు చూస్తున్నారు దేవా. ప్రతి ఒక్కరి హృదయ పరిస్థితిని మీరు ఎరిగి ఉన్నారు ప్రభా. వారి జీవితంలో వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని బాగు చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎవరైతే కష్టంలో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో వారిని అందరినీ కాపాడమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా వారి ఫైనాన్షియల్ కండిషన్స్ ఎవరెవరికైతే తండ్రి కృంగుదలలో ఉన్నారో, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో వారిని అందరినీ కూడా లేవనెత్తి వారికి మీరు తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, మీరు కృపతో కనికరించమని వేడుకొంచున్నాము. నీ రక్షణ ప్రతి ఒక్కరికి దయచేయండి మా తండ్రి. నీ యొక్క ప్రోత్సాహం వారికి దయచేసి వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఎవరైతేనైనా వివాహములు కుదరలేదని ఇంకా దుఃఖంలో ఉన్నారో వారిని కూడా లేవనెత్తి నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ప్రభా, ఎంతో మంది నాయన సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారు. వారిని మీరు దయచేసి మీరు వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభానైనా ఎవరైతే ఈ దినం కొత్తగా ఉద్యోగాలు పొందుకున్నారో వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ఎవరైతే ఉద్యోగాలు వివాహ ప్రయత్నాలు సక్సెస్ఫుల్గా జరిగి మరి వివాహం కుదిర్చబడిందో వారందరిని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. బిజినెస్లో లాస్ వచ్చి కృంగుదలలో ఉన్న వాళ్ళని కూడా లేవనెత్తి ప్రభా వారు ఆ పరిస్థితిని అధిగమించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా, కృపతో కనికరించండి, ప్రతి ఒక్కరిని దీవించండి. మా దేవా ప్రభా, నీ అద్భుతమైనటువంటి సహకారం వారికి అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, స్వస్థపరచండి తండ్రి. ఎంతోమంది హాస్పిటల్స్లో వేదనతో ఉన్నారు ప్రభా, మరి కుటుంబ సభ్యులు వారి గురించి ఎంతో ఆందోళనతో ఉన్నారు నాయన. ప్రభా కనికరించండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, మరి ఐసీయూలో ఉన్న వాళ్ళను బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. యేసునామములో స్వస్థత కలుగును గాక. ప్రతి పరిస్థితి నుంచి యేసునామములో విడుదల వారికి కలుగును గాక. దేవ, ఆకస్మిక ప్రమాదములకు, అనారోగ్యములకు గురైన ప్రతి ఒక్కరిని కూడా తన్ని త్వర త్వరగా వారికి ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా వారు బయటకు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారిని వారికి విడుదల అనుగ్రహించండి. దేవా ప్రభా సహాయం అనుగ్రహించండి. ప్రభా, ఎంతమంది అయితే అన్యాయాలకు అక్రమాలకు గురై ఎంతో దిగులుతో దుఃఖంతో కృంగుదలలో ఉన్నారో వారిని కూడా మీరు లేవనెత్తి వారికి మీరు న్యాయం జరిగించండి. న్యాయకర్త అయిన దేవా నీకు స్తోత్రములు ప్రభా. ప్రతి ఒక్కరి పక్షంగా మీరు న్యాయం తీర్చే దేవుడు, వ్యాజ్యమాడే దేవుడు, మీరు మాకు తోడున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతమంది అయితేనైనా మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, చిన్నారులు అనాథలుగా దిక్కులేని వారుగా ఉన్నారు. వారందరినీ కూడా కనికరించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, రాత్రికాలం డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. వారికి అందరికీ కూడా మంచి కాపుదల అనుగ్రహించి ఓపికను, సహనం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, సైనికులను దీవించండి. వారు బార్డర్స్లో మరి కష్టపడుతూ పనిచేస్తున్నారు. ప్రభా, వారికి కూడా మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
మా ప్రభా, మరి మా దేశంలో దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. తండ్రి, ఈ రాత్రికాలం ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. మా తండ్రి దేవ, మరి ఆ ప్రయాణిస్తున్నటువంటి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి. మరి డ్రైవర్పై నీ రక్తం ప్రోక్షించుము తండ్రి ప్రభా. వారు అప్రమత్తతతో ఉండగలిగినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, తండ్రి, మా జీవితంలో ఈ దినమంతా ఎంతో జయప్రదంగా నడిపించారు, నీకు స్తోత్రములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఎలాంటి ఆ, కక్ష అలా మరి ఏ విధమైన అసూయ ద్వేషములు మేము పెట్టుకోకుండా ప్రశాంతంగా నిద్రించడానికి సహాయం చేయండి. కోపం అనేది, ద్వేషం అనేది మా మనసులో లేకుండా చేయండి. మా ప్రభానైనా మరి ఎవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వారిని అందరినీ మీరు దయ ఉంచి దర్శించి వారికి చక్కటి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. దేవా ప్రభా, వారికి ఉన్న ప్రెషర్స్, టెన్షన్స్ అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ వాక్యం చదువుకొని వాక్యం ధ్యానించుకుంటూ పడకలలో నిద్రించడానికి సహాయం చేయండి. దేవా ప్రభా, నిద్రించబోతున్న మమ్ములను కూడా దీవించండి. రేపటి దినానికై మేమేమేమి ప్రణాళికలు వేసుకున్నామో ఆ ప్రణాళికలన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరుగునట్లుగా సహాయం చేయండి తండ్రి. ప్రతి ఒక్క కార్యము కూడా మేము జయప్రదంగా చేసుకోవడానికి మీరే మాకు కృప చూపించి మీ యొక్క నడుపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండండి. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను ఉంచినందుకు నీకు వందనములు. ఏ ఏ తెగులుకు మేము భయపడము, ఏ తెగులు మా గుడారమును సమీపించదు. రాత్రివేళ కలుగు భయాలకు మేమేం భయపడము నాయన, నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి రేపు ఆ, మరి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి మా పనులకు మేము వెళ్ళాలి. మరి రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. రాత్రి అంతా మా ప్రాణములు, శరీరములు, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, ఏ దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు మాకు రాకుండా కాపాడండి. విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా చేయండి తండ్రి. తండ్రి, మంచి రెస్టును అనుగ్రహించండి. మా తండ్రి దేవా, పడకలపై పరుండినప్పుడు మేము నీ యొక్క వాక్యంను ధ్యానించుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఉదయకాలమున నిన్ను స్తుతించి ఆరాధించి మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.